ఇబ్బంది లేకుండా చూడండి. కార్యక్రమం సజావుగా సాగుతుంది. పోటీలు ఏం పడవద్దు. కార్యక్రమం తదితరులు పాల్గొంటారు. శిలాఫలకం ఆవిష్కరణ, నూతన ప్రెస్ క్లబ్ భవన నిర్మాణ ఫలక ఆవిష్కరణ డిపిఆర్ఓ గారు, ప్రముఖులందరూ పాల్గొంటారు. దయచేసి మిత్రులు ఎవరు లోపలికి వద్దు, ఇబ్బంది కలిగించవద్దు.
మీ అధ్యక్షులు వారేరి
డిపిఆర్ఓ గారు వస్తున్నారు.
అట్లగా
డిపిఆర్ఓ గారు వస్తున్నారు, సహకరించండి.
మేమిద్దరం ఉంటాం, నువ్వు మధ్యలోకి రా, నువ్వు మధ్యలోకి రా.
సహకరించండి,
రైట్, కానీ అన్న బొట్టుకొని చూడు.
డిపిఆర్ఓ గారు వస్తున్నారు. మంత్రి గారు ఆవిష్కరించారు. ఉన్నారు.
రైట్,
సంజీవ్ గారు సహకరించండి. బుక్ అందించాల్సిందిగా కోరుతున్నాం.
సభాధ్యక్షులు, press academy press club chairman Kondalarao గారు, అదే రకంగా కమిటీ సెక్రటరీ గారు, వారి కమిటీ సభ్యులందరికీ, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు, వేదిక మీద ఉన్న సురేష్ రెడ్డి గారు, పాషాబయ్య, సీనన్న, జానకిరెడ్డి గారు, ఇంకా చాలామంది పెద్దలు వేదిక మీద ఉన్నారు. వేదిక ముందు కూడా పుర ప్రముఖులు చాలామంది ఉన్నారు. వారందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి హృదయపూర్వక నమస్కారాలు, వందనాలు. చాలా సంతోషం. పాల్వంచలో ఇప్పుడే స్థానిక శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు గారు కూడా ఓపెనింగ్ అయిన తర్వాత హైదరాబాద్లో సింగరేణికి సంబంధించిన ఒక ఫంక్షన్ గురించి వారు వెళ్ళారు. వారికి కూడా అభినందనలు. ఎందుకంటే వారు ప్రస్తుతమే వారి ప్రస్థానం మొదలైంది కాబట్టి వారికి కూడా మనస్ఫూర్తిగా అభినందనలు. మరొక్కసారి ఈ ప్రెస్ క్లబ్ సభ్యులకి, కమిటీ వారికి రాష్ట్ర ప్రభుత్వ పక్షాన మీ మంత్రిగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మీరు ప్రత్యేకంగా గమనించినట్లయితే ఆనాడు సాధించుకున్న తెలంగాణలో ప్రెస్ సోదరుల పాత్ర చాలా పెద్దది.
కానీ సాధించుకున్న తెలంగాణలో ప్రెస్ సోదరులకి ఎప్పుడూ మీడియా పాయింట్కి వచ్చినప్పుడు, మీడియా సమావేశం ఏర్పాటు చేసినప్పుడు ప్రెస్ సోదరుల యొక్క సాధక బాధకాల గురించే ఆనాటి ప్రభుత్వం మాట్లాడేది. కానీ వారి యొక్క కష్టాలను కానీ వారి సమస్యలను కానీ ఆనాటి ప్రభుత్వం తీర్చలే. ఇంతకుముందు సోదరులు అడిగినట్టు ఇళ్ల స్థలాల విషయం కానీ ఇంకా 2-3 అంశాలు ఉన్నాయి, వాళ్ళే తీర్చలే. తప్పకుండా ఈ పేదోడు ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత యథార్థంగా రేపు ఎల్లుండి 28వ తారీఖు నాడు జవహర్ సొసైటీకి సంబంధించిన సుమారు 72 ఎకరాలు ప్రైమ్ ఏరియాలో 1050 మంది మీడియా సోదరులు ఎవరైతే ఆ కమిటీలో ఉన్న సభ్యులు ఉన్నారో, ఎప్పుడో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఆ స్థలాన్ని ఆనాడు ఏర్పాటు చేస్తే కొన్ని కారణాల చేత న్యాయస్థానంలో అది ఆగిపోతే గత ప్రభుత్వంలోనే న్యాయస్థానం నుంచి జడ్జిమెంట్ వచ్చినా ఆ సొసైటీకి ఆ ల్యాండ్ని ఆనాడు ఇవ్వలేదు. ఈనాడు పెద్దలు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, ఈ శాఖ మంత్రిగా నేను వచ్చిన తర్వాత ఆ 72 ఎకరాల భూమిని యథార్థంగా ఎల్లుండి 28వ తారీఖు నాడు ఒక పెద్ద బహిరంగ సభ పెట్టి దాంట్లో ఇద్దాం అనుకున్నాం. కానీ ఇంకో 2-3 రోజులలో లేట్ అయ్యేటట్టుంది. వేరే పని ఉండటం వల్ల ఆ ప్రోగ్రామ్ని ఇంకొక 2-3 రోజులు లేవు, పోస్ట్ పోన్ చేసుకుంటున్నాం. తప్పకుండా వారు ఏవైతే సమస్యలు అడిగారో ఆ సమస్యలు ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో నెరవేర్చడానికి ఉన్నదని కూడా ఈ వేదిక ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మీడియా సోదరులకు తెలియజేస్తున్నా. అంతేకాదు, ఆనాడు ప్రభుత్వంలో మీడియా సోదరులకి స్వేచ్ఛ ఉండేది కాదు. ఏ మీడియా సోదరులైనా ఏదైనా రాస్తే వ్యతిరేకంగా వారిని అనేక రకమైన కేసులు బనాయించి నానా ఇబ్బందులు పెట్టిన ప్రభుత్వం ఆనాటి ప్రభుత్వం. ఈనాటి ప్రభుత్వం అలా కాదు. అది మీ మంత్రిగా శ్రీనివాసరెడ్డి గారి మీద, నా మీద కానీ, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద కానీ నిజాలు లేకపోయినా కొన్ని రంగులు పింక్ కలర్కి సంబంధం ఉన్న పేపర్లు ఏవైతే ఉన్నాయో, ఆ ట్యూబులు యూట్యూబులు అని చెప్పుకునే ఉన్నాయో, ఆ చేసే విమర్శలు నిజాలు కాకపోయినా ఈ ప్రభుత్వాన్ని ఏదో బుర్రద చల్లాలని అతి ఉత్సాహంతో ఏవైతే ఇస్తున్నారో వాటిలో నిజమెంతుందో వారి ఆత్మ పరిశీలన వారే చేసుకోవాల్సిన అవసరం ఉంది. అయినా అటువంటి వారిని కూడా ఈ ప్రభుత్వం ఎప్పుడూ ఏమీ అనదు. గత ప్రభుత్వంలో లాగా నా మీద వ్యతిరేకమైన వార్తలు రాశావు కాబట్టి నీ మీద చర్యలు తీసుకుంటామనో, కేసులు పెడతామనో, ఈ స్టేషన్ నుంచి ఆ స్టేషన్కి, ఆ స్టేషన్ నుంచి ఆ స్టేషన్కి ఆనాడు మీడియా మిత్రులు ఎవరైనా వ్యతిరేకంగా రాస్తే ఆ ఇబ్బందులు ఉండేవి. కానీ ఈ ప్రభుత్వంలో అటువంటి పరిస్థితి లేదు. ధైర్యంగా నిజాన్ని నిర్భయంగా ప్రజలకి మంచి జరిగే కార్యక్రమంలో ఈ మీడియా మిత్రులంతా వార్తలు రాయాలని మనస్ఫూర్తిగా రాష్ట్ర ప్రభుత్వ పక్షాన నిజమే రాయమని చెప్తున్నాను, నిజమే రాయమంటున్నాను. తప్పు మా సైడ్ ఉన్నా, అటు ప్రతిపక్షం సైడ్ ఉన్నా, తప్పు ఎవరిదైనా ప్రజలకి మంచి చేసే దాంట్లో మీరు పెద్దన్న పాత్ర పోషించాలని మీడియా సోదరులు ఈ వేదిక ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా అభ్యర్థిస్తున్నాను. అంతేకాదు, ఇక వాళ్ళకి ఇచ్చే కార్డ్స్ విషయం ఉంది. తప్పకుండా అర్హులైన వాళ్ళందరికీ కార్డు ఈ ప్రభుత్వం గతంలో ఆనాటి ప్రభుత్వం ఇచ్చింది. ఇంకా అది వ్యాలిడేషన్ అయిపోయిందని దాన్ని మళ్ళీ ఎక్స్టెన్షన్ చేశాం. అర్హులైన వాళ్ళకి తప్పకుండా ఈ ప్రభుత్వం కార్డు ఇవ్వటంలో దాంట్లో కూడా వెనకడుగు వేయదని కూడా ఈ వేదిక ద్వారా మీకు తెలియజేస్తున్నా. ఆ ప్రభుత్వం మాటలు చెప్పింది, ఆ ప్రభుత్వం చెప్పిన మాటలతో పాటు మంచి ఉంటే ఇంకా కొన్ని కలిపి ఈ ప్రభుత్వం చేతలు చేయటానికి సిద్ధంగా ఉంది అని ఈ వేదిక ద్వారా ఈ పాల్వంచ మీడియా మిత్రులకే కాదు, మీ మంత్రిగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మీడియా సోదరులకి ఈ వేదిక ద్వారా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను. ఈ ప్రెస్ క్లబ్ని కన్స్ట్రక్షన్ చేసిన దాంట్లో సహకరించిన సురేష్ రెడ్డి గారికి, దాతలందరికీ మనస్ఫూర్తిగా మరొక్కసారి అభినందనలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.
సమాచార శాఖ మంత్రి మీతో స్టేజ్ మీద ఈ స్టేజ్ వేదిక.
హలో, ఈరోజు ఇచ్చినటువంటి నల్లా సురేష్ రెడ్డి గారికి మరొకసారి ధన్యవాదాలు.
వచ్చారు.
వస్తే సరే ప్రజలకు ఉపయోగపడేది, నేను తప్పు చేసినా ఇంకోటి తప్పు చేసినా ఇంకెవరు తప్పు చేసినా మంచి చేసినా రాసేది పత్రికా విలేకరులే కాబట్టి సరే నేను ఉండేదే ఒక రేకుల ఇంట్లో అయినా కానీ ఫస్ట్ వీళ్ళకే ప్రయారిటీ ఇస్తూ వీళ్ళకు ఒక భవనం కట్టాను తప్పితే తర్వాత వీళ్ళు మంచిగా ఉంటే సొసైటీ బాగుంటుందనే ఉద్దేశంతో నేను కట్టాను అంతే. తదుపరి ఒక్కసారి కొండలరావు సార్నే మాట్లాడమంటారు, ఎందుకంటే శ్రీనివాస్ రెడ్డి సార్కి వెరీ బిజీ షెడ్యూల్ ఉంది, అయినా కానీ సార్ అంత దూరం నుంచి ఇక్కడికి వచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాము. ఒకసారి కొండలరావు సారు ఒకసారి మాట్లాడతారు, తర్వాత శ్రీనివాస్ రెడ్డి సార్ మాట్లాడితే తర్వాత కార్యక్రమం ముందుకెళ్తుంది.
మనమంతా అబ్బురపడే విధంగా వారు హైదరాబాద్ నుంచి లాంగ్ జర్నీ.
పాల్వంచ ప్రెస్ క్లబ్ ప్రారంభోత్సవానికి విచ్చేసిన మనందరి ప్రియతమ నాయకులు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి పొంగులేటి శ్రీనన్న గారికి సుస్వాగతం తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి విచ్చేసిన కొత్తగూడెం నియోజకవర్గ శాసనసభ్యులు సాంబశివరావు గారికి, అలాగే వివిధ రాజకీయ పార్టీలకు చెందిన నాయకులకు, కార్యకర్తలకు, ప్రెస్ క్లబ్ మెంబర్స్ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, చాలా సంతోషం. ప్రధాన రోడ్డులో ఇంత భారీ ఎత్తున ప్రెస్ క్లబ్ కట్టుకొని వారి కార్యకలాపాలు నిర్వహిస్తున్న ప్రెస్ అకాడమీ అలాగే ప్రెస్ క్లబ్ సోదరులందరికీ కూడా నూతన ప్రారంభోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి విచ్చేసిన అన్ని రాజకీయాల పక్షాల వారికి కూడా అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని కొనసాగించవలసిందిగా కొండలరావు గారిని కోరుతూ.
ఈనాటి ముఖ్య అతిథి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా మన స్థానిక శాసనసభ్యులు పెద్దలు ప్రీతమ నాయకులు కూనంనేని సాంబశివరావు గారు, మరి ఈనాడు పాల్వంచ పారిశ్రామిక కేంద్రంలో ఈ ప్రెస్ క్లబ్ నిర్మాణానికి సహకరించి నిర్మించినటువంటి స్థలమిచ్చిన కేటీపీఎస్ యాజమాన్యం సురేష్ రెడ్డి గారు ఇప్పుడే వారు చెప్పారు, నాకు పెద్ద ఇల్లు లేకపోయినా మంచి ప్రెస్ క్లబ్ని సమాజానికి ఉపయోగపడే విధంగా పాత్రికేయులు పనిచేస్తారు కాబట్టి పాత్రికేయ సమాజానికి అందించాలని చెప్పి వారు చెప్పడం జరిగింది. వారికి ఇక్కడ ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీల పెద్దలు, పాత్రికేయ మిత్రులు అందరికీ హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, మన సమాజం ముందుకు సాగటానికి, పురోగమనమైనటువంటి ఆధునిక సమాజ నిర్మాణానికి పాత్రికేయులు, పత్రికలు ప్రధానం. అందుకే ఈ ప్రజాస్వామ్య వ్యవస్థ మరింత ముందుకు సాగటంలో కీలక పాత్ర వహిస్తున్న పత్రికలు, పాత్రికేయుల పట్ల మనందరం కూడా ఐక్యంగా ముందుకు సాగుదామని తెలియజేస్తూ, ఈ ప్రెస్ క్లబ్ నిర్మాణంలో సహకరించిన వారందరికీ మరి పాత్రికేయ మిత్రులందరికీ హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియపరుస్తూ సెలవు.
ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి మన రాష్ట్ర మంత్రివర్యులు, మన ఉమ్మడి ఖమ్మం జిల్లాకి పెద్దన్న, మరి తెలంగాణ రాష్ట్రానికి ఇంకా పెద్దన్న మన సీనన్న మన దగ్గర రావడం మన అదృష్టంగా మనం భావిస్తా ఉన్నాం. మరి పాల్వంచ ప్రెస్ క్లబ్కు గత 40 సంవత్సరాల చరిత్ర ఉంది. ఆ 40 సంవత్సరాల క్రితం సెక్రటరీ కూడా ఆయనే ఉన్నారంటే మన ప్రెస్ క్లబ్కి గర్వకారణం. అంటే 40 సంవత్సరాల చరిత్ర ఉన్న విలేకరులు మన దగ్గర ఉన్నారు. మరి ఎంతో సమిష్టితో, ఎంతో సమన్వయంతో ఈ ప్రెస్ క్లబ్ నిర్మాణానికి చేయడం జరిగింది. ఈ ప్రెస్ క్లబ్ నిర్మాణంలో ఎంతో కృషి చేసినటువంటి మా సురేష్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఈ సందర్భంగా సీనన్న దృష్టికి ఒక రెండు విషయాలు మనం తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. అన్న, తెలంగాణ రాష్ట్రంలోనే తెలంగాణ వచ్చిన తర్వాత ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం అనేక మంది జర్నలిస్టులు తమ విలువైన ప్రాణాలు కోల్పోయారన్న. మరి ఈ కోల్పోయిన వారిలో జర్నలిస్టులు కూడా ఉన్నారు. మరి ఈ నేపథ్యంలోనే తెలంగాణలో జర్నలిస్టులు చాలా మంది ఇళ్ల స్థలాల కోసం ప్రయత్నిస్తున్నారన్న. మరి కేసీఆర్ గారు సీఎంగా ఉన్నప్పుడు తెలంగాణ వచ్చాక తెలంగాణ కోసం పోట్లాడిన జర్నలిస్టులకి ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పేసి గతంలో హామీ ఇచ్చారు. కానీ అది మనకి సాధ్యం కాలేదు. మరి మన కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారు మరి మన ఖమ్మం జిల్లాకి ముగ్గురు మంత్రులు ఉన్నారు. ఈ ముగ్గురు మంత్రులు కూడా కీలక పదవుల్లో ఉన్నారు. మరి మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కేటీపీఎస్ కూడా మన దగ్గరే ఉంది. మరి పరిశ్రమల కేంద్రంగా ఉన్నటువంటి ఈ ప్రాంతంలో జర్నలిస్టులకి 20 సంవత్సరాల క్రితం 15 మందికి ఇళ్ల స్థలాలు ఇవ్వడం జరిగింది. మరి తెలంగాణ వచ్చాక మా జర్నలిస్టులకి ఏమని ఇవ్వాలని చెప్పేసి మా జర్నలిస్టులు అందరూ కోరుతా ఉన్నారన్న. మరి జర్నలిస్టులకి అందరూ కూడా ఇళ్ల స్థలాలు మరి అందరికీ అర్హులైన ప్రతి ఒక్కరు కూడా అక్రిడేషన్ కార్డులు ఇచ్చి ఆదుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. మరి ఎంతో చరిత్ర కలిగిన మా పాల్వంచలో కూడా ఒక కీర్తి కిరీటంగా ఉన్నటువంటి మా ప్రెస్ క్లబ్ వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు చేస్తూ ముగిస్తున్నాం.
వారికి ఒక విజ్ఞప్తి, మన జిల్లాలో డిపిఆర్ఓ గారు ట్రాన్స్ఫర్ అయితే అందరికీ అక్రిడేషన్ సిస్టమ్ ఇవన్నీ చేపట్టాల్సినటువంటి అవసరం ఉంది. అందువల్ల సాధ్యమైనంత తొందరగా మన జిల్లాకు పౌర సంబంధాల శాఖ అధికారిని వారు నియమించాలని కోరుతూ ఇప్పుడు అలాగే ముత్యాల విశ్వనాథం గారు సిపిఐ పార్టీ రాష్ట్ర వారికి ఆహ్వానం పలుకుతున్నాం. వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. సీనియర్ జర్నలిస్ట్ మన దగ్గర భవనాన్ని ఆవిష్కరించినటువంటి.
మీడియా మిత్రులు ఎవరైనా వ్యతిరేకంగా రాస్తే ఆ ఇబ్బందులు ఉండేవి. కానీ ఈ ప్రభుత్వంలో అటువంటి పరిస్థితి లేదు. ధైర్యంగా, నిజాన్ని నిర్భయంగా ప్రజలకి మంచి జరిగే కార్యక్రమంలో ఈ మీడియా మిత్రులంతా వార్తలు రాయాలని మనస్ఫూర్తిగా రాష్ట్ర ప్రభుత్వ పక్షాన నిజానే రాయమని చెప్తున్నాను, నిజమే రాయమంటున్నాను.
తప్పు మా సైడ్ ఉన్నా, అటు ప్రతిపక్షం సైడ్ ఉన్నా, తప్పు ఎవరిదైనా ప్రజలకి మంచి చేసే దాంట్లో మీరు పెద్దన్న పాత్ర పోషించాలని మీడియా సోదరులు ఈ వేదిక ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా అభ్యర్థిస్తున్నాను. అంతేకాదు, ఇక వాళ్ళకి ఇచ్చే కార్డ్స్ విషయం ఉంది. తప్పకుండా అర్హులైన వాళ్ళందరికీ కార్డు ఈ ప్రభుత్వం గతంలో ఆనాటి ప్రభుత్వం ఇచ్చింది. ఇంకా అది వ్యాలిడేషన్ అయిపోయిందని దాన్ని మళ్ళీ ఎక్స్టెన్షన్ చేశాం. అర్హులైన వాళ్ళకి తప్పకుండా ఈ ప్రభుత్వం కార్డు ఇవ్వడంలో దాంట్లో కూడా వెనకడుగు వేయదని కూడా ఈ వేదిక ద్వారా మీకు తెలియజేస్తున్నా. ఆ ప్రభుత్వం మాటలు చెప్పింది. ఆ ప్రభుత్వం చెప్పిన మాటలతో పాటు మంచి ఉంటే ఇంకా కొన్ని కలిపి ఈ ప్రభుత్వం చేతలు.
ఏ విషయం ఉన్నా ప్రజల కూడా వారి రైట్.